Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విరూపాక్షి కీర్తి బండారాన్ని సూర్యప్రతాప్ ముందు బయట పెడుతుంది కదా. కీర్తి చెంప పగలగొడతారు సూర్యప్రతాప్. పోలీసులకి ఫోన్ చేసి నా అల్లుడు బంగారం, నా అల్లుడికిచ్చి పెళ్లి చేసి ఈ ఇంట్లో కూతురుగా చూసుకోవాలనుకున్నాను ఈ కీర్తిని, కానీ ఆ పంతులు అలాగే ఈ కీర్తి జీవన్ నాటకమాడి మా కుటుంబంలో ఏదో చెయ్యాలనుకున్నారు అని చెప్పి ఇన్స్పెక్టర్కి చెప్పి కీర్తిని అరెస్ట్ చేయిస్తారు సూర్యప్రతాప్. రాజు, రూప అలాగే విరూపాక్షి ఊపిరి పీల్చుకుంటారు. ఇటువైపు విజయాంబిక, దీపక్ షాక్ అయ్యి, మమ్మీ ఎలాగైనా సరే రూపకి పక్కన వాడికిచ్చి పెళ్లి చేయాల్సిందే, లేకపోతే మన గుట్టు బయటపడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా పంతులు గారు అంటారు, ముహూర్తం సమయానికి ఆ కీర్తి గురించి నిజం తెలియడంతో ముహూర్త సమయం పూర్తయింది, ఇంకొక గంట తరువాత మంచి ముహూర్తం ఉంది, అలాగే అమ్మాయికి అబ్బాయికి ఇక్కడి నుండి కొంచెం గదిలోకి తీసుకువెళ్ళి రిలాక్స్ చేయించండి అని అంటారు పంతులు గారు. ఇక రూపా, రాజు అలాగే ఇటువైపు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మా నాన్న అందరూ ఒక రూమ్కి వస్తారు. ఇటువైపు రూప బాధపడుతూ ఉంటుంది. అమ్మ, ఎలాగూ తను పెళ్ళి ఆగిపోయింది, రాజు పెళ్ళి ఆగిపోయిందని సంతోషపడ్డాను, కానీ ఇప్పుడు నాకు పెళ్ళి అవబోతుంది, ఏదైతే నా పెళ్ళి జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటుంది. ఇక రూపా, నువ్వు భయపడద్దమ్మా, నేను ఒకటి చెప్తానురా అని చెప్పి రాజు అలాగే రూప, మందారం పెళ్లి కొడుకు అలాగే తన తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళని చూసి ఏమైంది అని అడుగుతారు పెళ్లి కొడుకు వాళ్ళమ్మ. ఏమీ లేదు, ఈ అమ్మాయి రూప కాదు రూప అని అనుకుంటున్నారు కానీ అనగానే, అమ్మా నేను చెప్తాను, నేను రోహిణిని కాదు, రుక్మిణిని కాదు, రూపని అని అంటుంది. ఏం మాట్లాడుతున్నారు? రూప చనిపోయింది కదా, తను రుక్మిణి కదా, మీ ఇంకొక కూతురు కదా అని అంటారు. ఇక పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ లేదు అని చెప్పి ఇక విరూపాక్షి జరిగిందంతా చెప్తుంది. అవునా, ఇప్పుడు మేమేం చేయాలి? ఈ రాజు భార్య రూప అయితే ఇప్పుడు మాతో మా అబ్బాయితో పెళ్ళి ఎలా జరుగుతుంది అని అంటుంది. అందుకే మీ దగ్గరికి వచ్చాము, ఈ పెళ్లిని ఎలాగైనా ఆపాలి అని చెప్పి అంటూ ఉంటుంది విరూపాక్షి. కరెక్ట్గా అక్కడికి దీపక్, విజయాంబిక వచ్చి వీళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ వీడియో తీసి ఇక ఫుల్ ఎంజాయ్ చేస్తూ, ఆ గుట్టు తెలిసిపోయింది. చెప్పాను కదా మమ్మీ, రూప చనిపోలేదు, రుక్మిణిగా మన ముందుకు వచ్చి మన ఆట కట్టించాలనుకుంది. ఈ డ్రామా అంతా ఇదిగో విరూపాక్షి అత్తయ్య ప్లే చేస్తున్నారు, అందుకే ఇదంతా మామయ్యకి చూపిద్దాం పదా అని చెప్పి ఇక సూర్యప్రతాప్ దగ్గరికి విరూపాక్షి విజయాంబిక దీపక్ బయలుదేరుతారు. ఇటు రూపారాజు విరూపాక్షికి టెన్షన్గా భయంగా కిందికి వస్తారు. అమ్మా రుక్మిణి రెడీ అయ్యావా అనగానే నాయనా అని అంటుంది. అయ్యో తమ్ముడు, నీకు మరోసారి మోసం చేసింది నీ పెళ్ళం విరూపాక్షి. మనం రూప చనిపోయిందన్నాం కదా, బ్రతికే ఉంది, ఈ రుక్మిణిగా తీసుకొచ్చింది నీ పెళ్ళం విరూపాక్షి అనగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అవుతారు. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు అనగానే నిజం నిజం మాట్లాడుతున్నాను, కావాలంటే ఈ వీడియో చూడు అని చెప్పి సెల్ ఫోన్లో ఉన్న వీడియోని ఇక సూర్యప్రతాప్కి చూపిస్తుంది విజయాంబిక. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మా రూపా అని అంటారు. నాన్న అనగానే ఇక దగ్గరికి వస్తారు. నా రూప బ్రతికే ఉందా అని అంటారు. అవును సూర్య బ్రతికే ఉంది అని చెప్పి అనగానే ఇక రూప వైపు చూస్తూ ఎందుకమ్మా ఈ నాన్నకి అబద్ధం చెప్పావు అని అంటారు. నాన్న వీళ్ళిద్దరూ నన్ను అనేలోపు ఆపు రూప, మీ నాటకాలు బయటపడ్డాయని నా కొడుకు మీద నా మీద తప్పుని ఒప్పించాలనుకుంటున్నావు అంతే కదా అని అంటారు విజయాంబిక. లేదత్తయ్యా, నువ్వు చేసిన పాపాలు ఈరోజు నాన్న ముందు బయట ఉంచుతాను అనగానే ఇక అవును పెద్దయ్యా వీళ్ళు అనేలోపు ఇక విరూపాక్షి దగ్గరికి వస్తారు. ఇదంతా ఇదిగో ఈ విరూపాక్షి ఆడిన నాటకమే కదా అని అంటారు సూర్యప్రతాప్. అంటే నాన్న అని చెప్పి అంటూ ఉండగానే నాకు తెలుసు రాజు అలాగే రూప మీరిద్దరూ ఒకటిగా ఉన్నారు, నాకు చాలు. ఇక నాకు ఇన్ని అబద్ధాలాడి నా ముందు ఇంతగా నాటకాలాడి నా మనసుతో ఆడుకుంటున్నా ఈ విరూపాక్షిని ఇంకా క్షమించి భార్యగా ఏలుకుంటానని ఒక మనిషి చావునే ఎగతాళి చేసిన ఈ విరూపాక్షిని నమ్మను అనగానే పెద్దయ్య మీరు ఇలా అనకూడదు, అమ్మగారు చాలా మంచివారు, మా కోసం అమ్మగారు నిజంగా అని అంటూ ఉంటారు. అవును తాతయ్య, అమ్మమ్మని అలా అనద్దు అనగానే చూడు సూర్య, ఒకటి మాత్రం నిజం, నేను ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ తప్పు చేయను, కానీ వీళ్ళిద్దరి మాట విని మన జీవితాన్నే నాశనం చేశావు. కానీ నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటే నేను ఊరుకోను. రాజు, రూప, మీకు మీ అమ్మా నాన్న ఉన్నారు, ప్రశాంతంగా జీవితం అక్కడ వెళ్ళబుచ్చండి. ఇక్కడ సూర్య ఎప్పటికీ మారడు. నాన్న బంటి అని అంటుంది. అవునమ్మమ్మ, తాతయ్యకి నేను అవసరం లేదు, ఒకవేళ కోపం వస్తే నన్ను కూడా తాతయ్య బయటికి వెళ్ళమంటారు, అందుకే నేను అమ్మా నాన్నతో వెళ్ళిపోతాను అని అంటారు బంటి.
ఇక విజయాంబిక దీపక్ క్రూరంగా నవ్వుతూ ఉంటారు. ఇటువైపు చంద్ర సుమతి బావగారు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, అలాగే రూప బ్రతికే ఉన్నందుకు సంతోషంగా ఉంది. మన బంధువులు కూడా అందరూ వెళ్ళిపోయారు, వాళ్ళని అలా వెళ్ళనివ్వద్దు, వాళ్ళు ఇప్పుడు భార్యాభర్తలు కాబట్టి వాళ్ళని తీసుకొద్దాము అని అంటుంది సుమతి. ఇటువైపు చంద్ర కూడా అంటారు, చూడు చంద్ర, పంతానికి వస్తే నాకంటే ఎవరు ఉండరు. రూప బ్రతికే ఉన్నా నా మనసు చనిపోయిందని చేసి నన్ను నమ్మించింది విరూపాక్షి. తన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇదంతా చేసింది. అలాంటప్పుడు ఇంకా వీళ్ళని నమ్మడానికి నేను సిద్ధంగా లేను అని చెప్పి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇక విరూపాక్షి దీపక్ విజయాంబి దగ్గరికి వస్తుంది. చూసావా, ఇన్ని సంవత్సరాలైనా నా తమ్ముడు నిన్ను అలాగే చూస్తున్నాడు. ఇకపై ఇలాంటి ఆటలన్నీ కట్టిపెట్టి అదిగో రాజు ఇంటికి రూపను తీసుకువెళ్ళాడు కదా, కనీసం కూర్చోడానికి కూడా చోటుండదు. అక్కడికి నువ్వు కూడా వెళ్ళిపోతే నేను ఇక్కడ ఆస్తికి వారసులైపోతాము, వెళ్ళెళ్ళు అనగానే చెంప పగలగొడుతుంది ఇక విరూపాక్షి. హే రాక్షసి పిశాచి, నిజంగా నీలాంటి ఆడవారు ఉన్నంతకాలం మాలాంటి ఆడవారికి ఖచ్చితంగా బ్రతకడమే కష్టమవుతుంది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, సూర్యకి ఆవేశం ఎక్కువే, మమ్మల్ని నమ్మటం లేదని నిన్నేదో ఉద్ధరిస్తున్నాడని అనుకుంటున్నావు. సూర్యకి నీ గురించి మొత్తం మొత్తం తెలిసే రోజు ఒకటొస్తుంది. అప్పటిదాకా సూర్య దగ్గరే ఉండు, సూర్య కాళ్ళ దగ్గరే బిచ్చం ఎత్తుకో. ఎందుకంటే నిన్ను చూసి వాళ్ళు కూడా సిగ్గుపడతారు. వాళ్ళు పాపం ఏదో ఒక రకంగా ఏదో 4 రూపాయలు సంపాదించుకొని వాళ్ళ కుటుంబానికి తీసుకువెళ్తారు. నువ్వు మనుషులతోనే ఆడుకుంటావు, ప్రాణాలతో ఆడుకుంటావు. ఇప్పుడు చెప్తున్నాను, ఈ విరూపాక్షి శపథం చేస్తుంది, నిన్ను నీ కొడుకుని ఇంటి నుండి తరిమి తరిమి కొట్టే రోజు ఒకటొస్తుంది. అది ఎప్పుడు ఎక్కడ అనేది చెప్పలేను అని చెప్పి ఇక విరూపాక్షి స్ట్రాంగ్గా కోటింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజు రూపకి ఇక అప్పలనాయుడు ముత్యాలు ఇంటికి చేరుకుంటారు రూపారాజు. బంటి అలాగే విరూపాక్షి కూడా వస్తారు. ఏందిరా నాయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారా, అమ్మ రూపా బాగున్నావా అని అడుగుతూ ఉంటారు. అమ్మ ఇది జరిగింది, నాన్న జరిగింది ఇది అని చెప్పడంతో పోనీలే, ఇన్ని రోజులు ఆ ఇంట్లో బోల్డ్ అని కష్టాలు పడుండారు, ఇప్పుడు మన ఇంటికి వచ్చేశారు కదా, ఏరా మనవడా మీ తాత దగ్గర బాగే ఆడుకున్నావా అని అడుగుతూ ఉంటారు అప్పలనాయుడు. అవును తాతయ్య అని చెప్పడంతో రూపారాజుకి హారతిచ్చి ఇక లోపలికి తీసుకువెళ్తారు అప్పలనాయుడు ముత్యాలు.
ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్, చంద్ర, సుమతి, విజయాంబిక, దీపక్ ఇంటికి చేరుకుంటారు. ఇల్లంతా బోసిగా అనిపిస్తుంది. సూర్యప్రతాప్కి ఏం చేయాలో అర్థం కాదు. అమ్మ సుమతి, టీ తీసుకురా అని అంటారు. బావగారు, రూప, రాజు, బంటి, విరూపాక్షక్క లేకపోతే ఈ ఇల్లే చీకటిగా ఉంది. ఒక్కసారి ఆలోచించుకోండి. తప్పులు ఎవరైనా చేస్తారు, కానీ మన రూప బ్రతికుంది కదా, ఈ ఇంటికి రూపే ఇలవేల్పు కదా అని అంటూ ఉంటారు. అవునన్నయ్య, నువ్వు తొందరపడ్డావు. విరూపాక్షి వదిన ఎప్పుడూ తప్పు చేయరు. తన తప్పు గురించి కాకుండా అలాగే కీర్తి విషయంలో తను ముందుకడుగు వేసి మన రాజుకి తను తగినది కాదు, తన మోసగత్తని తెలుసుకుంది. అలాంటప్పుడు వదిన ఎందుకు మనకి అన్యాయం చేస్తుంది? రూపారాజు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎదగాల అని అంటారు చంద్ర. ఏంటి తమ్ముడు, ఏంటి సుమా, వాళ్ళు ఎంత పొగరుగా తమ్ముడి దగ్గర నాటకమాడారు. పాపం కూతురు చచ్చిపోయిందని కుమిలి కుమిలి ఎన్నో రాత్రులు గడిపాడు నా తమ్ముడు. మళ్ళీ అనగానే, ఆపు నీ మాయ నాటకాలు. నా రూపని తప్పు చేసి మరోసారి గెంటేశానా? లేదు లేదు చంద్ర, వాళ్ళ ఇంటికి తీసుకురా అని అంటారు సూర్యప్రతాప్. ఇప్పుడే వెళ్తున్నా అన్నయ్య అని చెప్పి సుమతి చంద్ర ఇక అప్పలనాయుడు ఇంటికి బయలుదేరుతారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.